కోసం చంద్రబాబు నాయుడు శిష్యులైనటువంటి రేవంత్ రెడ్డి ఒకవైపు అయితే, మరోవైపు అనేక మంది శిష్యుల్లో ఒకడైనటువంటి మహా ఛానల్ వంశీ కూడా చంద్రబాబు నాయుడు లైన్లో ఇవాళ తెలంగాణలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. ఇవాళ వంశీ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రకటనలు కావచ్చు, ఆయన వ్యూస్ని న్యూస్ లాగా చదవడం కావచ్చు, నిజానికి జరగాల్సినటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి వీళ్ళు మీరు ఇవాళ ప్రపంచానికి వదులుతున్నటువంటి న్యూస్ ఏదైతుందో అదంతా కూడా అధికారులు బాధ్యతకు చేయాల్సినటువంటి విచారణ మేము డెఫినెట్గా welcome చేస్తూ ఉన్నాం. అనేక విచారణలు ఇష్టం వచ్చినట్టుగా మా మీద అప్రతిష్ట పాలు చేసేటువంటి విచారణలు జరుపుతున్నా మేము గౌరవంగానే ఉన్నాం. ఎట్టి పరిస్థితులు కూడా మేము డీవేట్ కాదలుచుకోలేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చమని చెప్పడానికి మేము పోరాటం చేస్తున్నాం. కానీ ఇచ్చిన హామీలను పక్కకు పెట్టేసినటువంటి ఈ ప్రభుత్వం ఇటువంటి ఎల్లో జర్నలిజం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను ప్రోత్సహించి తద్వారా మా నాయకత్వం మీద అవమానకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజానికి ఏ ఒక్క వ్యక్తి పట్ల మాకు ఎన్నడూ కూడా ఒక రకమైనటువంటి అభిప్రాయం లేదు. సంస్థలు ఏవైనా నిర్ణయం తీసుకున్నప్పుడు తప్పకుండా సంస్థల పట్ల మాట్లాడినాం. కానీ వ్యక్తులుగా ఇవాళ మాట్లాడుతున్నామంటే ఆ వ్యక్తులు చేస్తున్నటువంటి గందరగోళమైనటువంటి విషయం ఎంతకు దారితీస్తుందో చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తున్నది. సరిగ్గా నేను చెప్పినటువంటి మహా న్యూస్ వంశీ అనేటువంటి ఒక రిపోర్టర్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనుల ద్వారా ఇవాళ తెలంగాణలో ఒక అస్థిరమైనటువంటి పరిస్థితి, తెలంగాణలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి, తెలంగాణ అంటేనే గౌరవం లేనటువంటి పరిస్థితికి ఇవాళ మహా న్యూస్ వంశీ ప్రయత్నం చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ఇవాళ అడుగుతున్నాను మహా న్యూస్ వంశీని, ఇవాళ నువ్వు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినావు కదా, నీ ఆలోచన అంతా కూడా నువ్వు పెట్టినటువంటి తంబ్నెయిల్ అన్నీ కూడా నిన్న దాడి జరగంగానే ఎందుకు నీ టీవీ నుంచి మాయమైనాయి, ఎందుకు నీ పోర్టల్ నుంచి మాయమైనాయి, నీ ఛానళ్ళకెళ్ళి ఇవన్నీ ఎందుకు మాయం చేసినావు? మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. నిన్న మొన్నటి దాకా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టుగా నీ కడుపులో ఉన్నటువంటి గ్యాస్నంతా కూడా, నీ దుర్మార్గమైనటువంటి మాటలన్నీ కూడా, నీకు ఇష్టం లేని తెలంగాణ వచ్చిందనేటువంటి ఒక అక్కసు నీ కడుపులో ఉంది కాబట్టి ఆనాడు తెలంగాణ వద్దని ఆంధ్ర ఎన్జిఓలతోటి ఎల్బీ స్టేడియంలో సభ నిర్వహించడానికి కారకుడైనటువంటి నువ్వు ఇవాళ తెలంగాణ వచ్చినటువంటి సందర్భంలో మళ్ళీ మీ బాసు, నీ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రలో ముఖ్యమంత్రి అయితే ఆయనకు వెన్నుదన్నుగా నిలవాలని, తెలంగాణ అస్థిరత్వంగా ఉందని, తెలంగాణలో గొడవలు జరుగుతున్నాయని ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు చివరికి ఆంధ్రాకు పోవాలనేటువంటి ఒక కుట్ర నీలో కనిపిస్తూ ఉంది కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రసారాలు చేస్తూ ఉన్నావు. మేము ఈ సందర్భంగా మీడియా మిత్రులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీడియా అంటే ఒక బాధ్యత కలిగింది. మీడియా హౌస్ అంటే డెఫినెట్గా సమాజానికి ఒక దిక్సూచిలాగా జరుగుతున్నటువంటి వార్తల్ని వార్తల్లాగా పంపాల్సినటువంటి మీడియాలో కొన్ని మీడియా సంస్థలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి దానికి నిజానికి మిగతా మీడియా సంస్థలు కూడా ఇవాళ తలదించుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. నిజానికి పోటీ వంశీకి ఉండవచ్చు, రామోజీరావు తర్వాత ఆ స్థానాన్ని నేను చేర్చుకోవాలన్నటువంటి ఉబలాటం నీకు ఉండవచ్చు, లేదు ఏబిఎన్ రాధాకృష్ణ గారి తర్వాత ఆ స్థానాన్ని నేను చేరుకోవాలని ఉబలాటం నీకు ఉండవచ్చు. నీ ఉబలాటం ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగమై ఉండాలని ఉబలాటం. నీకు ఇష్టం లేకున్నా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనివార్యంగా ఈ రాష్ట్ర అభివృద్ధి వైపు నీ పని ఉండాలి. కానీ ఫక్తు మా నాయకుల మీద ప్రొద్దున లేస్తే అవాస్తవమైనటువంటి సిట్టు చేయాల్సినటువంటి విచారణంతా కూడా మహా టీవీలో కూర్చొని నువ్వు చేస్తుంటే ఇవాళ లక్షలాదిగా ఉన్నటువంటి కేటీఆర్ గారి అభిమానులు ఎట్లా ఊరుకుంటారు? ఎస్, తప్పకుండా కేటీఆర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కొంతమంది నీ పైన దాడి చేయవచ్చు. కానీ ఈ సందర్భంగా ఏదైతే ఎల్లో జర్నలిజం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులున్నారో ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కొంతమంది కేటీఆర్ గారిపై చేసినటువంటి అవాంఛనీయమైనటువంటి మాటలకు కొంతమంది మనస్తాపం చెంది పోయి దాడి చేయవచ్చు. కానీ ఇది ఆరంభం మాత్రమే. సూటిగా చెప్తా ఉన్నాం, తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ బాధ్యత కలిగినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నటువంటి వాళ్ళుగా చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రం మేము ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం. ఈ చిల్లర వ్యవహారాలకు ఎట్టి పరిస్థితిలో సహించము. 25 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నాం, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. ఇంకేం మాకు చైతన్యం చచ్చిపోలేదు, చేవలేకుండా లేము. ఇవాళ మేము సూటిగా ఇంకో మాట అడగదలుచుకున్నాం. బుద్ధిజీవులైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద మనుషులకి, మేధావులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఇటువంటి పోకడలు ఎటువైపు దారితీస్తాయో ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ఇటువంటి వంశీ లాంటి అరాచక శక్తులు, అరాచకవాదులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అతను ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళినటువంటి కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ని ఇవాళ అడగదలుచుకున్నాం. బుద్ధిజీవుడిగా మాట్లాడుతున్నటువంటి కోదండరామ్ గారిని అడగదలుచుకున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఆదర్శంగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా అడగదలుచుకున్నాం. మీరు వంశీ లాంటి వ్యక్తులు చేసేటువంటి దుర్మార్గమైన మాటల్ని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా? ఆయన మాట్లాడినటువంటి మాటల్ని మీరు ఏం చెప్పదలుచుకున్నారో ఈ సందర్భంగా మీరు తప్పకుండా సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక బాధ్యత కలిగినటువంటి నాయకులుగా లేనటువంటి విషయాన్ని ఉన్నది చూపించుకుంటూ ఇవాళ కుటుంబాల్లో కుటుంబ సభ్యులు కూడా కనీసం టీవీ ముందర కూర్చున్నటువంటి ప్రసారాలు చేస్తూ ఉంటే మీరు ఎట్లా సమర్థిస్తారు? వంశీ ఏ ఒక్క రోజు కూడా తెలంగాణకు అనుకూలంగా లేని విషయాన్ని మీకు తెలియదా? ఆనాడు ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి నుంచి మొదలుకొని ఒక సినిమా హీరోని బ్లాక్మెయిల్ చేసి అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో రాత్రంతా పెడితే ఆనాటి వంశీ యజమాని అయినటువంటి మీడియా సంస్థ యజమాని పోయి ఇడిపించుకుని వచ్చినటువంటి విషయాలు మీకు తెలియదా? వంశీ నేర చరిత్ర, వంశీ యొక్క ఎల్లో జర్నలిజం ప్రపంచానికి తెలుసు. ఆయన పెట్టినటువంటి తమ్మునేలే చాలా స్పష్టంగా అవుపడుతుంది. ఇవాళ వంశీ బ్రతుకుతుందంతా కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకమైనటువంటి వార్తల్ని ప్రసారం చేసి బ్రతుకుతూ ఉన్నాడు. ఒక్కసారి ఈ సందర్భంగా మరి ఆయన పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళని చూడండి. బీఆర్ఎస్ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి ఆ వీడియోస్కు 70,000, 50,000 వరకు, 50,000, 70,000 రావచ్చు. మిగతా సమాజం కోసం ఏదన్నా నువ్వు చేయాలనుకుంటే కనీసం 500-600 మంది చూడనటువంటి నీ వార్తల్ని కేవలం మా మీద విషం జల్లేటువంటి వార్తల ద్వారా నీ మీడియా ఛానల్ని నడుపుకోవాలని ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తున్నాం. ఆగం ఎట్టి పరిస్థితుల్లో కూడా భవిష్యత్తులో ఇటువంటివే పునరావృతమైతే నువ్వు కలుగులో పడుకున్నా కానీ తెలంగాణ ప్రజలు ఊరుకోరు. లక్షలాదిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధితో ఇవాళ ఆయన పట్ల ఒక విశ్వాసం, ఆయన పట్ల ప్రేమ చూపించేటువంటి తెలంగాణ సమాజం అంతా కూడా వెంట పడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ విధమైనటువంటి ఎల్లో జర్నలిజం చేస్తున్నటువంటి కొంతమంది ఎల్లో జర్నలిజం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. మా నాయకుడు మాకు నేర్పింది శాంతియుతంగా పోరాటం చేయమని, వచ్చిన తెలంగాణలో అభివృద్ధి జరగాలని. కానీ మీరు రెచ్చగొడితే చేతులు మూడ్చుకొని కూర్చున్నటువంటి చేతగాని పరిస్థితిలో తెలంగాణ సమాజం లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ నువ్వు ఎటువంటి రెచ్చగొట్టే అది చేసినా కానీ తెలంగాణ అభివృద్ధి కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం కాబట్టి తెలంగాణలో నువ్వు ఇచ్చినటువంటి హామీలని తప్పకుండా నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. మరోవైపు రెచ్చగొట్టే వాళ్ళ పట్ల తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. తెలంగాణలో నిజంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు తెలంగాణలో ఒక సిస్టమేటిక్గా ఉండే వాతావరణం. కానీ ఇప్పుడు కొందరు మీడియా వ్యక్తులు తెలంగాణలో విద్వేషపూరితంగా ప్రవర్తిస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 10 ఏళ్ళ తెలంగాణ తర్వాత ఎవరెవరైతే తెలంగాణకు వ్యతిరేకంగా ఆనాడు ఉన్నారో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యాక్టివ్ అయ్యి ఆనాడు ఎట్లయితే తెలంగాణ రావద్దు అని చెప్పి అడ్డుపడ్డారో ఇప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ తెలంగాణ రావడానికి ప్రధాన కారణమైన బీఆర్ఎస్ మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు. నేను వంశీ గారికి, ఎందుకంటే వంశీ గారు కావచ్చు, అక్కడ ఉన్న మిత్రులు కావచ్చు, చాలామంది నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వంశీ కూడా నాకు మంచి మిత్రుడు. నేను ఒకటి అడుగుతున్నాను, మీరు ఇచ్చిన ఐటెంల ఇది సమంజసమైందని అడుగుతున్నాను. మీరు దీన్ని ఇది ఎట్లా జస్టిఫై చేసుకుంటారు మీరు చెప్పండి. ఎందుకంటే నేను దీన్ని మళ్ళీ మీడియాకు సూచించదలుచుకోలే. ఎందుకంటే అంత అసహ్యంగా ట్యాక్స్ పెట్టేవాళ్ళు ఎక్కడ జర్నలిజంలో ఇప్పటివరకు అయితే నేనైతే మరి చూడలే, నేను కూడా పెట్టాను. నేను దాదాపు 23 సంవత్సరాలు నేను కూడా పనిచేసినాను. ఇంత అసహ్యంగా ఒక వ్యక్తిత్వాన్ని హననం చేసే రకంగా స్లగ్స్ కానీ ట్యాక్స్ కానీ ఎన్నడూ నేను పెట్టలే. అట్లాంటి ఐటమ్లు ఎవరు చూడలేము, ఇప్పటిదాకా చూడలేను నేను. మరి మీరు ఎందుకు అది అసలు ఛానల్ నడిపిస్తున్నారు? మీరు ఏ విలువలతో నడిపిస్తున్నారు? మీరు మీకు ఏ ఉన్న ఎటువంటి సమాచారంతో కేటీఆర్ గారిని కావచ్చు, ఇంకో మా పార్టీ సంబంధించిన నాయకు కేసీఆర్ గారిని కావచ్చు, ఎట్లా మీరు అవన్నీ రాయగలుగుతున్నారు? ఏ సమాచారం ఉంది? దానికి ఏమైనా మీకు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ప్రూఫ్స్ ఉంటే ఎవిడెన్స్ చూపెట్టి ఫలానా ఫలాంది ఉంది, మీకు నిజంగా దీంతో సంబంధం ఉన్నదని చెప్పి ఎస్టాబ్లిష్ చేయాల్సింది. కానీ ఏది ఎస్టాబ్లిష్ చేయకుండా ప్రజల్లో దుష్ప్రచారాన్ని స్ప్రెడ్ చేయడానికి ఎందుకు మీకు అవసరం ఏమొచ్చింది? అంటే దీని వెనకాల పొలిటికల్ మోటివ్స్ ఉన్నాయని అర్థమవుతుంది. మీకేదో పొలిటికల్ మోటివ్స్ ఉన్నాయి, మిమ్మల్ని ఎవరో ప్రేరేపిస్తున్నారు. ఎవరు ప్రేరేపిస్తున్నారని చెప్పడానికి ఉంటుంది. మీరు చంద్రబాబు మనిషి కనుక అందరూ కూడా చంద్రబాబునే అంటారు. మేము చంద్రబాబు ఫండింగ్తో నడుస్తున్నది కనుక చంద్రబాబు ఫండింగ్తో అంటారు. మేమందరం కూడా అదే అంటాం. మీరు మొదటి నుంచి కూడా ఇంకా మేము మాట్లాడాలనుకుంటే చాలా విషయాలు మాట్లాడచ్చు, కానీ మేము ఇప్పటికి చెప్తున్నాం, అక్కడ కూడా మా వాళ్ళు పనిచేస్తున్నారు, తెలంగాణలో చాలామంది మీ జర్నలిస్టులు ఉన్నారు. మేము అదే చెప్తున్నాం, ఒక సిస్టమేటిక్గా పనిచేయండి, మీరు నీతి నిజాయితీగా పనిచేయండి, విశ్వసనీయమైన సమాచారాన్ని ప్రజలకు ఇవ్వండి. ఇటువంటి కంపు కుళ్ళు ఉన్న సమాచారాన్ని ప్రజలకు ఇవ్వకండి. దుష్ప్రచారం చేసి మా పార్టీ నాయకుల మీద మీరు బురద జల్లి చేసే ప్రయత్నం చేయకండి. నేను అదే చెప్తున్నాను. ఇప్పటివరకు మీరు ఉన్నప్పుడు కూడా మేము మీ దాని ఛానల్ మీ స్టాండ్ కావచ్చు, మీరు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కూడా చాలాసార్లు కేసీఆర్ గారితో కలవాలి, కేటీఆర్తో కలవాలి, హరీష్ కలవాలి అని చాలాసార్లు వచ్చారు. బహుశా నేను అనుకున్నది మీ ఛానల్ కూడా యాడ్స్ ఇచ్చారు. మీ పట్ల కూడా ఎక్కడ వివక్ష చూపినట్లు నాకైతే తెలియదు. మీకు కూడా యాడ్స్ ఇచ్చారు. ఎలక్షన్ టైంలో కూడా మీరు యాడ్స్ తీసుకున్నారు. అన్నీ అయిన తర్వాత కూడా మీరు ఇప్పుడు మళ్ళీ మా పార్టీ పట్ల ఎందుకు ఇట్లా వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు? నిన్నటి సంఘటన ఎందుకు కారణం? మీరే కారణం, మీరే కారణం, మీ యాటిట్యూడ్ కారణం. ఎందుకు అంతా రెచ్చిపోయి రెచ్చిపోయి మాట్లాడుకుంటా మొత్తం మీ వ్యూవర్షిప్ పెరగాలంటే రెచ్చిపోవాల్సిన అవసరం లేదండి. కంటెంట్ ఉండాలి, కంటెంట్ క్రియేట్ చేసుకోండి, మంచి కంటెంట్ ఇవ్వండి, ప్రజలకు పనికొచ్చే కంటెంట్ ఇవ్వండి, ప్రజల్ని చైతన్యం చేసే కంటెంట్ ఇవ్వండి, ప్రజలకు తెలియని కొత్త విషయాన్ని తెలియజేసే కంటెంట్ ఇవ్వండి. అంతే తప్పించి ఏదో ఊగిపోతూ ఛానల్ లైవ్లో పెట్టుకొని ఊగిపోతూ మనమే అన్నీ మనమే చేస్తున్నట్టు చెప్తే ఎట్లా? నువ్వే చేసి చేస్తా మొన్న ఆయన ఎవరినో ఉరి తీయాలని చెప్పి అంటారు. మీరెవరండి? ఓ జర్నలిస్టులు చెప్పే పద్ధతి అది చెప్పండి? మనం రిపోర్ట్ చేసేవాళ్ళం. లేదు నిజంగానే ఆ పరిస్థితి ఉన్నప్పుడు నేను చెప్తున్నా, నేను రాస్తున్నా, ఇది తప్పకుండా నువ్వు ఫలానా దొంగతనం చేసినావని చెప్పి దాన్ని ప్రూవ్ చేసి ప్రూవ్ చేసుకొని మాట్లాడండి. అప్పుడేమన్నా మాట్లాడచ్చు కప్పించి ఏదో అంత గాలి మాటలు తీసుకొచ్చి ప్రచారం తీసుకొచ్చి సోషల్ మీడియాకు మీ ఛానల్కి ఏం తేడా ఉందనిపిస్తుంది నీకు? ఏమైనా తేడా ఉందనిపిస్తుందా? సోషల్ మీడియాలో ఏదైతే ఫేక్ న్యూస్ అడ్డదిడ్డమైన వార్తలు వస్తాయో పాపం సోషల్ మీడియాలో కూడా కొంచెం కొందరు బాగానే ఇస్తున్నారు, కానీ కొన్ని తప్పుడు వార్తలు వస్తున్నాయో మీరు కూడా సోషల్ మీడియా లెక్కనే మీరు ప్రవర్తించాల్సి ఉన్నది. అందుకే దయచేసి మీరు మీ పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓ మిత్రుడు సలహా ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఈ సంఘటన పునరావృతం కావద్దు అని చెప్పి మేము కోరుకుంటున్నాం. నిన్న సంఘటనలు పునరావృతం కావద్దు అని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు కూడా తప్పుడు వ్యవహారాలు, తప్పుడు వార్తలు ఇవ్వద్దని కూడా మేము కోరుకుంటున్నాం. తర్వాత జరిగేదానికి ఎవరు కూడా ఎవరు కడుపు మండినా ఎవరు రియాక్ట్ అయితే దాన్ని మేమేం చెప్పలేం కదా. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న ఎవరిని కూడా తెలంగాణ ఉద్యమకారులు స్పేర్ చేయలేరు. ఇప్పుడు ఇంకా మీరందరూ కూడా తెలంగాణ ఉద్యమం అయిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు చేస్తున్న ప్రతి దాడి కూడా తెలంగాణ మీద, మీరు చేస్తున్న ప్రతి తప్పుడు వార్త తెలంగాణ ఉద్యమాన్ని ముందు తీసుకుపోయిన వ్యక్తుల మీద, ఎవరో ఇద్దరు ముగ్గురు మీ ముందు మీ పక్కన ఉండి వాళ్ళే వేరే తెలంగాణ వాదులు, వాళ్ళే మాకు సపోర్ట్ ఉన్నారు అని చెప్పి మీరు అనుకుండొచ్చు. వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం చేసి ఉంటారు, కానీ ఎక్కడ లొంగని తెలంగాణ ఉద్యమకారులం మేము ఇక్కడ ఉన్నాం. మేమందరం కూడా ఒక పద్ధతిగా తెలంగాణ ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం వచ్చినా శాంతి భద్రతలు బాగుండాలి, తెలంగాణ అభివృద్ధి జరగాలి, తెలంగాణలో ఇంకా ఏదైతే మంచి మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణ నీళ్ళు తెలంగాణ దక్కాలి, తెలంగాణలో ఉన్న వనరులన్నీ తెలంగాణకు వినియోగించే విధంగా ఏ ప్రభుత్వం వచ్చే విధంగా ఉండాలని కోరుకునే తెలంగాణ ఉద్యమకారులు అందరం కూడా మేము బీఆర్ఎస్తో ఉన్నాం. మీకు అదే చెప్తున్నాం, మీరు ఏదైనా ఇట్లాంటి వార్తలు ఇంకోసారి రాకుండా చూసుకోండి దయచేసి, ఇంకా పునరావృతం కాకుండా అయితే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, జర్నలిస్టుల మిత్రులకు కూడా నేను ఒకటి చెప్పుకుంటున్నాను, 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన సంక్షేమ పథకాలే ఇప్పటికీ కూడా వస్తున్నాయి జర్నలిస్టులకు. ఎక్కడ కూడా జర్నలిస్టుల పట్ల వివక్ష చూపలేరు. కరోనా వచ్చిన సమయంలో దేశంలో ప్రపంచంలో ఎవరు జర్నలిస్టులను పట్టించుకోకపోతే దాదాపు 2000 మంది జర్నలిస్టులకు ఫ్రీగా ప్రభుత్వం ట్రీట్మెంట్ ఇప్పించింది, వాళ్ళకు డబ్బులు ఇచ్చింది. 20,000 కొందరికి, 10,000 కొందరికి మీడియా అకాడమీ తరఫున కేసీఆర్ గారి డైరెక్షన్లో అవన్నీ ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేసీఆర్ గారి సలహాతో ఇవ్వడం జరిగింది. అట్లా మేము తెలంగాణ ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ అందరూ మా వాళ్ళు అనుకున్నాం, ఎవరు కూడా వేరే వాళ్ళు అనుకోలే. కేసీఆర్ గారు మీరేదో వేరే ప్రాంతం నుంచి అయినా మిమ్మల్ని వివక్ష చూపుతున్నారు అని మీరు అనుకున్నారేమో, అటువంటి వివక్ష ఎప్పుడు కూడా కేసీఆర్ గారు చూపలేరు. ఇప్పుడు మళ్ళీ ఒక పునరాలోచించే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు, పునరాలోచించే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో మీరందరూ ఎంత వ్యతిరేకంగా పనిచేసినా మాకు తెలుసు.
ఆంధ్ర జర్నలిస్టుల ఫోరం పెట్టి ఎటువంటి ఉద్యమాల్ని ప్రోత్సహించారో మాకు తెలుసు. అయినా కూడా మేము మిమ్మల్ని ఎక్కడ ఎన్నడూ కూడా ఒక మాట అనలేము. తెలంగాణ వచ్చిన తర్వాత అందరం కలిసి మెలిసి ఉందాం, సోదర భావంతో ఉందాం, తెలంగాణలో శాంతి సౌభ్రత్వంతో ఉందామని చెప్పి అందరం అనుకున్నాం తప్పించి ఎక్కడ కూడా ఏ వివక్ష మేము చూపలేము, కేసీఆర్ గారు చూపలేరు. అందుకే మీరు ఇప్పటికి కూడా ఉన్నది ఉన్నట్టు రాయండి, వాస్తవాల్ని రాయండి. వాస్తవాలు రాస్తే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు. మీ మీద ఈగ వాళ్ళని కూడా మేము మీకు అడ్డుంటాము. వాస్తవాలు రాయండి. మీరు వాస్తవాలు రాసినప్పుడు మీ మీద ఎవరు వచ్చినా కూడా మమ్మల్ని అడగండి, మేము చెప్తాం అప్పుడు, అరే మన తెలంగాణలో ఉన్నారు, ఓ ఛానల్ మంచిగా ప్రసారం చేస్తుంది, వాస్తవాన్ని ప్రసారం చేస్తుందని మేము కూడా సంతోషిస్తాం. అంతే తప్పించి అవాస్తవాల్ని వక్రీకరించి ప్రభుత్వం ఏదో లీకులు ఇచ్చిందని చెప్పి, ప్రభుత్వం మెప్పు పొందుదామని చెప్పి, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు మెప్పు పొందామని చెప్పి ఇష్టం వచ్చిన రీతిగా రాస్తే కనుక ఇది కరెక్ట్ కాదు. అది దాని పరిణామాలు ఎట్లా ఉంటాయనేది కూడా ఎవరు చెప్పలేము. అందుకే దయచేసి ఏంటంటే అందరం ఈ తెలంగాణ శాంతియుతంగా ఉండాలని మేము కోరుకుంటాం. తెలంగాణ ఇంకా అభివృద్ధిలో దేశంలోనే అగ్రగామి స్థాయికి పోవాలని కోరుకుంటాం. ఇక్కడ అన్ని అంగాలు, అన్ని వ్యవస్థలు బాగుంటేనే తెలంగాణ అభివృద్ధి పదంలోకి వస్తుంది తప్పించి ఇట్లా రోజుకో లొల్లి పంచాయతీ పెట్టుకుంటే తెలంగాణ ఇమేజ్ దెబ్బతింటుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను జర్నలిస్ట్ మిత్రులు కూడా ఎవరైనా ఇప్పటికీ నేను చెప్తున్నాను, మహా టీవీలో ఉన్న ఏ తెలంగాణ జర్నలిస్ట్ అయినా సరే మీరు వాస్తవాలు రాయండి, 100% మేము అండగా ఉంటాం. అవాస్తవాల్ని రాస్తే దానికి ఎవరూ బాధ్యులం కాము. Thank you.